హాయ్, థర్డ్ టెస్ట్లో అయితే సడన్గా అయితే మూడో రోజు ఆటలో అయితే అశ్విన్ కనిపించలేదండి. దీనికి కారణం చాలామంది ఏమైంది, సడన్గా డ్రాప్ అయ్యాడు ఎందుకని అని చాలామంది అడుగుతున్నారు. అడిగల యాక్చువల్గా మెడికల్ ఎమర్జెన్సీ కింద అయితే అతనైతే ఇంటికి వెళ్ళడం జరిగింది, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. దానివల్ల అయితే ఏదైతే సగం మ్యాచ్లో అయితే వెళ్ళిపోయాడు. యాక్చువల్గా కొంతమందికి ఇంజూరీ అయితే లేకుంటే రిటైర్డ్ హర్ట్ అయ్యి బయటకు వెళ్తారు. అప్పుడు వేరే ప్లేయర్ వచ్చేసి ఫీల్డింగ్ అయితే చేయొచ్చు. మరి దీనికి రీప్లేస్ ఇస్తారా మెడికల్ ఎమర్జెన్సీకి అంటే రీప్లేస్ ఉండదండి. ఖచ్చితంగా అతని ప్లేస్లో ఫీల్డింగ్ చేయడానికి ఒక పర్సన్ అయితే ఇస్తారు తప్ప అతని ప్లేస్లో బ్యాటింగ్ ఆడటానికి అయితే ఏ బౌలింగ్ చేయడానికి అయితే వేరే రీప్లేస్మెంట్ అయితే చేయరు. ఒకవేళ రీప్లేస్ చేయాలంటే ఒకే ఒక ఆప్షన్ ఉంది. అదేంటంటే ఏదైనా హెడ్కి బాల్ తగిలిన కంకషన్ అంటారు కదా, ఎప్పుడైనా హెల్మెట్ కానీ లేకుంటే ఎప్పుడైనా బాల్ తగిలినప్పుడు డాక్టర్ వచ్చి చూస్తాడు కదా, అక్కడికి వచ్చి ఫిజిషియన్. అలా ఏమన్నా జరిగితే తప్ప రీప్లేస్ అంటే బాగా హెడ్కి ఇంజూరీ అయితే తప్ప రీప్లేస్మెంట్ బ్యాట్స్మెన్ కానీ బౌలింగ్ కానీ రీప్లేస్మెంట్ ఉండదు. అంత మించి వేరే ఎన్ని విధాలుగా అయినా సరే రీప్లేస్మెంట్ అయితే ఉండదు. ఏదైనా ప్లేయర్కి ఇంజూరీ అయినా లేకుంటే ఏదైనా అయినా సరే ఇమీడియట్గా అయితే ప్లేయర్ ప్లేస్లో వేరే ప్లేయర్ని ఫీల్డింగ్ చేయనిస్తారు తప్ప బ్యాటింగ్ అయితే చేయనీరు, లేకుంటే బౌలింగ్ చేయనీరు. ఇది మెయిన్. అసలు విషయం ఏంటంటే మెయిన్ కొన్ని న్యూస్లు మనకు ట్విట్టర్లో కొంతమంది పెట్టిన పోస్టుల ప్రకారం అయితే వాళ్ళ అమ్మగారికి అయితే ఏదో సంథింగ్ హాస్పిటల్లో ఎమర్జెన్సీగా జాయిన్ అయ్యారు. దానికోసం అయితే అతను ఇంటికి వెళ్ళడం చూసాం. దానికోసం అయితే వాళ్ళ అమ్మగారిని చూడటానికి అయితే ఆయన వెళ్ళారు. నిన్నే అతను క్రాలీ వికెట్ తోటి అయితే 500 మార్కుని అయితే టచ్ చేశాడు. 500 వికెట్లు సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. ఇండియాలో ఇప్పటివరకు ఎవరు 500 వికెట్లు తీశారంటే ఒక అనిల్ కుంబ్లే తీశాడు, అంతమించి ఎవరు తీయలేదు. ఇతను సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. నిన్న ఇంటర్వ్యూ కూడా ఏదో జరిగినట్టుంది అనిల్ కుంబ్లే అశ్విన్ మధ్యలో కూడా. ఆయన కూడా నా రికార్డు కూడా కొట్టేసి 600 చేంజ్ 619 20 ఎన్నో ఉన్నాయి. ఆ వికెట్లు అయితే మీరు తీయాలని అయితే కోరుకున్నాడు. అయితే సడన్గా అయితే ఈవినింగ్ ఆమె హాస్పిటల్లో జాయిన్ కావడం, సడన్గా అయితే అశ్విన్ ఆ మ్యాచ్ నుంచి బీసీసీ అయితే ఆ ఫ్యామిలీ ప్రాబ్లం కాబట్టి ఇమీడియట్గా అయితే అతనికి ఇంటికి వెళ్ళడం అని చెప్పడం చూసాం. అలానే విరాట్ కోహ్లీ కూడా ఇలానే ఫ్యామిలీ ప్రాబ్లం తోటి మ్యాచ్లు అయితే ఆడట్లేదు.
Balu Facts subscribe చేయండి. క్లిక్ the bell icon. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి.